నాగచైతన్య, శోభిత, Akkineni Akhil అలాగే Zaineb రామ్సీ వీళ్ళిద్దరి పెళ్లి ఒకే రోజు చెయ్యాలి అనేది అక్కినేని కుటుంబానికి ఎంతో కోరిక. కానీ అది జరగలేదు. కాకపోతే ఇక ఒక్క సంవత్సరంలోనే జరిగిపోయింది, ఒక ఆరు నెలల్లోనే జరిగిపోయిందని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇక్కడ మీరు చూసినట్టయితే గత ఏడాది అంటే కరెక్ట్గా ఐదు నెలల క్రిందట శోభిత అలాగే నాగచైతన్య ఇద్దరి మధ్య పెళ్లి జరిగింది కదా. ఆ సమయంలో అక్కినేని అఖిల్ చేసిన సందడి అంతా ఇంత కాదు. అయితే కట్ చేస్తే ఒక ఐదు నెలల తర్వాత ఇప్పుడు Akkineni Akhil Zaineb రామ్సీ పెళ్లి జరుగుతున్న సమయంలో శోభిత నాగచైతన్య ఇద్దరు కూడా ఒక గెస్ట్ లాగా వచ్చారే తప్ప, అంటే అప్పటికే రామ్ చరణ్ ఉపాసన అలాగే ఇంకా డైరెక్టర్ ప్రశాంత్ నీల్, క్రికెటర్ ప్ర వర్మ, తిలక్ వర్మ వీళ్ళందరూ వచ్చేసిన తర్వాత చాలా కూల్గా నాగచైతన్య అలాగే శోభితలు ఇద్దరు రావడం జరిగింది. అయితే ఇక ఈ సమయంలో అందరూ కూడా ఏమై ఏమన్నారంటే, ఇంత లేటుగా అన్న వదినలు రావడం ఏంటి, వాళ్ళే కదా దగ్గరుండి అంతా చెయ్యాలి, ఎందుకు ఇంత లేటుగా వచ్చారంటూ చెప్పారు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏమైంది అంటే, మొదటగా శోభిత దిగింది కారు, లోపలికి వెళ్ళిపోతున్న సమయంలో నాగ చైతన్యాన్ని అక్కడ కొంతమంది ఆపి పలకరిస్తుంటే నాగ చైతన్య కోసం దాదాపుగా పావు గంట వెయిట్ చేసింది శోభిత. అయితే అక్కడున్న అక్కడున్న అక్కినేని కుటుంబ సభ్యులు మాత్రం వాడు వస్తాడు నువ్వు వెళ్ళు, ఎందుకనంటే అంటే తను ముందు వెళ్తే అక్కడ కొన్ని పనులు అవి ఉంటాయి కదా, అన్న వదినలకి సంబంధించిన కొన్ని పనులు కానీ పెళ్లి పనులు చాలానే ఉంటాయి. అయితే దీనిపైన శోభిత పద్ధతి నచ్చలేదు అంటూ అక్కినేని కుటుంబం కొద్దిగా మండిపడింది. ఎందుకంటే చైతన్య ఓకే తన వెనకాల ఉన్నాడు, ఇక అక్కడే ఫోటోషూట్స్ అయితే ఏం తీయటం లేదు, పెపరసీస్ కూడా ఏం జరగటం లేదు. అలాంటప్పుడు ముందుగా వెళ్ళి అక్కడ కొద్దిగా అన్ని పనులు చేసుకుంటుంటే బాగుంటుంది. అలా జరగలేదు సరికదా, ఇక శోభిత అందరికన్నా లేటుగా వెళ్ళడంపై ఇక చాలా మంది చాలా రకాల కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా మీ పెళ్ళికి అంతగా ఎంజాయ్ చేసిన అఖిల్ పెళ్ళికి మీరు ఇంత లేట్గా రావడం కరెక్టా అంటూ ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు.